Y L R NEWSకి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెండో విడత కంటి వెలుగు కార్యక్రమం ధర్పల్లి గ్రామ అభివృద్ధి కమిటీ భవనంలో ప్రారంభించబడింది. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి గ్రామ అభివృద్ధి కమిటీ భవనంలో రెండో విడత కంటి వెలుగు కార్యక్రమం సోమవారం రోజు ప్రారంభించబడింది. ఈ సందర్భంగా సూపర్వైజర్ రాజేందర్ మాట్లాడుతూ ఆశలు ఇంటింటికి తిరుగుతూ ఆహ్వాన పత్రిక అందించి శిబిరానికి హాజరయ్యేలా చూస్తున్నారని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కంటి అద్దాలు ఇస్తున్నామని, ప్రతిరోజు అవసరమైన వారిని ఆపరేషన్లకు పంపిస్తున్నామన్నారు. అలాగే ఆర్డర్ అద్దాలు కూడా ఆర్డర్ పెడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆప్తోమెట్రిస్ట్ హరినాథ్ నెహ్రూ, సూపర్వైజర్ నిర్మల, రాజేందర్, ఏఎన్ఎంలు నాగమణి, హన్నమ్మ, గంగామణి, అరుణ, సుస్మిత, ఆశాలు సుజాత, నిరీక్షణ, కళ్యాణి, రమ, స్వప్న, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి నుండి పద్దెనిమిదో తారీఖు నాడు కంటి వెలుగు కార్యక్రమం ధర్పల్లి నందు ప్రారంభించబడింది. అందులో భాగంగా మన ఎన్టీఆర్ కాలనీ నందు అక్కడ దగ్గరున్న సౌకర్యాలను బీసీ హాస్టల్లో నిర్వహించినాము. ప్రజలకు సౌకర్యార్థము గ్రామ మధ్య భాగంలో ఉన్నటువంటి విలేజ్ గ్రామాభివృద్ధి కమిటీ లోపల కంటి వెలుగు ఈరోజు ప్రారంభించబడ్డది. ఇందులో భాగంగానే ముఖ్యంగా కంటి చూపు ఉన్నటువంటి గుర్తించి అద్దాలు ఇప్పించడం జరిగింది. ఇందులో ధర్పల్లిలో భాగంగా ట్వంటీ పర్సెంట్ వరకు పూర్తయింది. ఇంకా కంటిన్యూగా ఇరవై రోజులు ఇదే సమస్య ఇదే వీడిసి సభలో నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కంటి పరీక్ష చేయించుకోవాలని కోరుచున్నాము.